Hi friends, అందరికీ good afternoon. Welcome to Rekha Cutie nine five three YouTube channel. Friends అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇంకా ఈ రోజు అయితే మీ అందరితో పాటు afternoon to night routine blog అయితే షేర్ చేసుకోబోతున్నాను. సో ఇప్పుడు వచ్చేసరికి నేను mushroom curry చేయబోతున్నా. సో అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని ఈ విధంగా అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. సో అన్నీ కూడా ఇలా ఉన్నాయన్నమాట నీట్గా. అండ్ ఇప్పుడైతే మనము కర్రీ ప్రాసెస్ అయితే చేసేద్దాము. సో నేనైతే ఇంకా మసాలాకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఈ విధంగా వేసి పెట్టేసుకున్నాను. ఇంకా దాని తర్వాత ఇది మిక్సీ పట్టుకున్నాం అనమాట. ఇందులోకైతే జీడిపప్పులు, టొమాటో, పెరుగు, ఇంకా పట్టా లవంగాలు, బిర్యానీ ఆకు, ఇలాచి ఇవన్నీ కూడా వేసేసుకొని బాగా మిక్సీ పట్టేసుకున్నాం. సో అదనమాట. అండ్ ఇప్పుడైతే ఇక్కడ ఆయిల్ పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇవన్నీ కూడా ఎలా చేయాలో ప్రాసెస్ అయితే చూపిస్తాను. అండ్ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఎలా వచ్చిందో కమెంట్స్లో షేర్ చేయండి.
సో ఇంకా పిల్లలైతే ఒక టూ త్రీ డేస్ నుంచి అడుగుతూ ఉన్నారండి mushroom curry చేయమా అని చెప్పేసి. తెచ్చి కూడా ఇవి ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయ్యిందిలేండి, తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాము. సో ఇంకా అవైతే చేశానన్నమాట. రిలయన్స్ మార్ట్ అయితే మనకి పలమనేరులో ఉంది కదా, ఇంకా అక్కడైతే అన్నీ కూడా అవైలబుల్గా దొరుకుతూ ఉంటాయి కాబట్టి పన్నీర్ కానీ mushroom కానీ ఇప్పుడు ఏది కావాలన్నా అందరికీ ఈజీగా దొరికిపోతున్నాయిలేండి, కష్టం లేకుండా. సో అట్లయితే ఇంకా వెళ్ళి తీసుకొచ్చున్నాము. అంటే ఆలు టిక్కీ చేస్తున్నాం కదా, వాటితో పాటు ఈ mushroom కూడా తెచ్చున్నాం అనమాట. సో అవైతే ఇంకా ఫ్రిడ్జ్లోనే ఉంటే ఒక టూ ప్యాకెట్స్ ఏమో తెచ్చున్నాను. డైలీ మా పిల్లలు అవి చూడడం, ఈరోజు చేయమా రేపు చేయమా అని చెప్తూనే ఉన్నారు. ఇంకా ఏదో ఒక కర్రీ చేసేస్తూ ఉంటాను, ఏదో ఒకటి చేస్తూ ఉన్నామని చెప్పేసి ఇంక ఈ మధ్య నాన్ వెజ్ కూడా ఎక్కువ తెచ్చేస్తూ ఉన్నాంలే. సో అందుకని చెప్పేసి ఇంకా అట్లే పోస్ట్పోన్ చేస్తూ ఉండాల్సి వచ్చిందనమాట. ఇంకా ఈ రోజు అయితే ఇంకా ఎట్లయినా చేసేద్దామని చెప్పేసి చేస్తూ ఉన్నా. సో ఇంకా ముందుగా అయితే ఇక్కడ ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందిలేండి. బాగా హీట్ అయిన తర్వాత బిర్యానీ మసాలా ఉంటుంది కదా, పట్టా లవంగము, అనాస పువ్వు ఇలాంటివన్నీ కూడా, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకొని దాని తర్వాత అయితే ఇంకా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని అయితే బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా, ఇంక ఇదంతా కూడా వేసేసుకోవాలన్నమాట. సో ఇదేనండి మనకి మెయిన్గా mushroom curry కానీ పన్నీర్ కర్రీ కానీ ఇదే అనమాట మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే. సో అప్పుడే చెప్పాను కదా ఏమేమి యాడ్ చేశానని చెప్పేసి. సో అవన్నీ కూడా ఈ విధంగా పేస్ట్ లాగా చేసేసుకొని అయితే ఇంకా ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి మిక్స్ చేసేసుకొని బాగా పచ్చివాసన పోయి మనకి ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా కలుపుకోవాలి. ఆయిల్ పైకి తేలిందంటేనే మనకి అక్కడ పర్ఫెక్ట్గా వేగింది అని అర్థం అనమాట, ఏ ఏ సాంబార్ చేసినా ఏ కర్రీ అయినా కానీ. సో ఇంక ఈ మసాలా అంతా కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు కూడా ఇట్లా కలుపుకున్న తర్వాత చూసారు కదా ఇట్లా ఆయిల్ పైకి తేలుతుంది. సో ఇప్పుడైతే మనం ఇందులోకి కారం, ధనియాల పొడి, అలాగే గరం మసాలా ఈ మూడు కూడా వేసుకోవాలి. ఇక్కడైతే నేను చూపిస్తున్నాను చూడండి, తగినంత అంటే మనం ఎంత క్వాంటిటీలో చేస్తున్నామో దానికి తగినంత వేసుకోవాలి. నేనైతే ఇంక ఇక్కడ ధనియాల పొడి ఒక స్పూను, కారం పొడి ఒక స్పూను, గరం మసాలా వేసుకున్నాను. దాని తర్వాత కొంచెం పసుపు అయితే వేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంక ఇవన్నీ కూడా వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఇందులోకి తగినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలన్నమాట. సో సాల్ట్ కూడా ఎంత కావాలంత వేసేసుకొని అయితే అడ్జస్ట్ చేసేసుకొని ఇంకా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇంకా దాని తర్వాత అయితే మనము నీట్గా క్లీన్ చేసి కడిగి పెట్టుకున్న mushrooms కూడా వేసేసుకోవాలండి. సో అవి కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. mushroom అయితే మనం అలానే వేసేసుకోకూడదు, దానిపైన కొంచెం తొక్కులాగా ఉంటుంది కదా, అవన్నీ కూడా నీట్గా తీసేసి ఆ బ్లాక్నెస్ ఉండేదంతా కూడాను మంచిగా నిదానంగా క్లీన్ చేసుకొని వేసుకోవాలి. అండ్ ఇవైతే అంటే వాటంతట అవి వచ్చేట్టు కాదు కదా, వీటిని పెంపు చేస్తారనమాట. ఇవి పెంచేటివి కదా కాబట్టి మనం నీట్గా క్లీన్ చేసేసుకొని వేసుకోవాలి. పెద్దగా వీటి వల్ల ఏం ప్రాబ్లం ఉండదు. మామూలుగా మనకి విలేజెస్లో పుట్టగొడుగులు లేస్తూ ఉంటాయి కదా, అలాంటివి అయితేనే కొంచెము జాగ్రత్తగా ఉండాలంటారు. ఎప్పుడు తినాలి అంటే ఎప్పుడు తినకూడదు అనే కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయన్నమాట. బట్ ఇవి పెంచేటివే కాబట్టి పెద్దగా ప్రాబ్లం ఏమి ఉండదు. సో ఇంకైతే వీటిని కూడా ఈ మసాలాలో వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇంకా ఇక్కడ చూపిస్తున్న విధంగా అంతా మసాలా అంతా పట్టేలాగా మిక్స్ చేసేసుకొని అందులోకైతే వాటర్ వేసేసుకోవాలి. అండ్ కొంతమంది అంటున్నారు మీరు చాలా స్పీడ్గా మాట్లాడేస్తూ ఉన్నారండి, కొంచెం స్లోగా మాట్లాడండి అని చెప్పేసి. ఎందుకు అలవాటు అయిపోయింది, చాలా స్పీడ్గా మాట్లాడుకుంటూ వెళ్ళిపోతున్నాను కదా, సో కొంచెం ట్రై చేస్తానులేండి నిదానంగా మాట్లాడడానికైతే. ఇంకా తగినంత వాటర్ కూడా మనకి గ్రేవీ ఎంత కావాలో అంత వాటర్ అయితే వేసేసుకొని మూత పెట్టేసుకున్నాను. అండ్ ఇందులోకి ఒక నాలుగైదు పచ్చిమిర్చి కూడా వేసుకోండి, బాగుంటుంది. అండ్ అది కూడా వేయించేటప్పుడు కాకుండా ఇలా ఎండింగ్లో వేసేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక పది నుండి పదహైదు నిమిషాల వరకు కుక్ చేసుకున్నామంటే మనకి mushroom curry అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, గ్రేవీ అంతా కూడా బాగా దగ్గర పడింది. అండ్ ఈ విధంగా కుక్ అయ్యేంత వరకు కూడా కలుపుకొని అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా గార్నిష్ చేసేసుకోవాలి పైన. అండ్ లాస్ట్ టైం ఒక టూ వీడియోస్ ముందు అనుకుంటా కొత్తిమీర కడగకుండా వేసేసాను చికెన్ చేసేటప్పుడు అని చెప్పేసి చాలామంది కామెంట్స్ పెట్టారండి. నిజంగా మర్చిపోయాను, ఏదో ఆలోచించుకుంటూ అట్లా వేసేసాను. కానీ నార్మల్గా అయితే ఇక్కడ చూసారు కదా నీట్గా కడిగే వేసుకుంటాను. బట్ ఏదో ఆలోచించుకుంటూ అట్లా మైండ్లో ఏదో తిరుగుతూ ఉంటే అట్లా ఆలోచించుకుంటూ వేసేసాను అనమాట. సో ఒక్కరోజు మాత్రమే, ఎవరైనా అంటే అట్లా చేసుకొని తింటారా, తినరు కదా మట్టంతా వేసుకొని. కాకపోతే మర్చిపోయాను అంతే, ఏదో ఆలోచించుకుంటూ. ఇంకా ఈరోజైతే నీట్గా కడిగే వేసానులేండి, చాలామంది అడిగారు, సో రిప్లైస్ కూడా ఇచ్చాను, మర్చిపోయానండి అని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ అయితే చూసారు కదా mushroom curry రెడీ చేసేసాను. పిల్లలైతే ఇంకా స్కూల్ నుండి వచ్చారు, ఇంకా వాళ్ళైతే తింటూ ఉన్నారనమాట వేసుకొని. ఆల్రెడీ mushroom ఆల్రెడీ లాగిచ్చేసారు ముందుగానే, అందుకే మీకు అక్కడ వట్టి గ్రేవీ మాత్రమే కనిపిస్తుంది. mushroom అంటే మా పిల్లలకి చాలా ఇష్టం, అందుకే వాళ్ళు బాగా లాగించేశారనమాట. ఇంట్రెస్ట్గా తింటూ టీవీ చూస్తూ ఉన్నారు, డిస్టర్బ్ చేయకూడదు వాళ్ళకి ఏదైనా ఇష్టమైన చేసేసినప్పుడు తినేటప్పుడు. ఇంకా నేను కూడా పెట్టేసుకున్నాను. చాలా చాలా బాగా కుదిరింది అండ్ చాలా ఎమ్మీ ఎమ్మీగా టేస్టీ టేస్టీగా భలే ఉందన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఎవరికైనా తెలియకపోతే, చాలా బాగుంటాయి. కాకపోతే వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు పన్నీర్ కానీ mushroom కానీ ఇలాంటివి అస్సలు ఎక్కువ తినకూడదు. అది కూడా జాగ్రత్తగా ఉండాలి. ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి వీటిలో మనకి వెయిట్ గెయిన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఎప్పుడో ఒక రోజు మంత్లీ వన్స్ అట్లా తింటే ప్రాబ్లం లేదు, కానీ మంత్లో ఒక నాలుగైదు సార్లు ఇవే తింటూ ఉన్నాం అనుకోండి, వెయిట్ లాస్ అవ్వాలంటే కష్టము. అండ్ నన్నైతే మీరు వెయిట్ లాస్ ఎలా అయ్యారో కొంచెం మాకు చెప్పండి, మీరు చాలా సన్నగా అయ్యారని చెప్పేసి అడుగుతున్నారు. నేను చెప్పాను కదా, నాకు కొన్ని రోజులు టైం కావాలి. ఎందుకంటే నేను ఇంత టార్గెట్ అని పెట్టుకున్నానండి. ఆ టార్గెట్ నేను కంప్లీట్ చేసుకున్న తర్వాత నేను ఎన్ని కేజెస్ వెయిట్ లాస్ అయ్యాను, ఎప్పుడు స్టార్ట్ చేశాను, ఏమేం చేశాను ఈ వెయిట్ లాస్ అవ్వడానికి అని చెప్పేసి నేను మీకు ఖచ్చితంగా వీడియో షేర్ చేస్తాను. అంతవరకు కొంచెం ఓపిక పట్టండి. ఎందుకంటే ఏదైనా మనం చేసేటప్పుడు దాంట్లో ఒక మంచి రిజల్ట్ వస్తేనే మనం దాన్ని నలుగురికి షేర్ చేసుకోవాలి. ఏదో వీడియో పెట్టేసామా అయిపోయింది అన్నట్టు కాకుండా నాకు మంచి రిజల్ట్ వస్తే నేను మీతో షేర్ చేసుకుంటే అది కొంతమంది పాటించడం వల్ల బాగుంటుంది. నేను ఇది చాలా టైమ్స్ చెప్పాను, చాలామంది అయినా కూడా అడుగుతూనే ఉన్నారు తొందరగా చెప్పండి వెయిట్ లాస్ గురించి అని. సో అందుకే మళ్ళీ చెప్పాల్సి వస్తుంది. నాకు ఒక టైం ఇవ్వండి, నేను కూడా ఒక ఇంత గోల్ అని పెట్టుకొని ఉంటాను కదా, అది రీచ్ అయిన తర్వాత ఖచ్చితంగా నేను మీకైతే ఆ వీడియో షేర్ చేస్తాను ఎట్లా ఏమని చెప్పేసి. అది కూడా న్యాచురల్ వేలో, ఏ ఫుడ్ డైట్ లేకుండా, ఏ యోగాలు, మెడిటేషన్లు, జిమ్ములు, లేకపోతే ఇంకా ఏ డైట్ చేయకుండా ఎలా వెయిట్ లాస్ అవ్వాలనేది నేను మీకు చూపిస్తాను. ఓకేనా? చెప్తాను, షేర్ చేసుకుంటాను ప్రతిదీ కూడా. అండ్ నెక్స్ట్ ఇంక ఇక్కడ వచ్చేసరికి శారీస్ అయితే కొలాబరేషన్ చేస్తున్నానండి. మీరు ఆల్రెడీ రీల్స్ వీడియో కూడా చూసేసి ఉంటారు. దానికి సంబంధించి ఇంకా అవన్నీ కూడా ఎత్తి పెడుతూ ఉన్నాను. ఒక కొలాబరేషన్ కానీ, ఒక రీల్ కానీ, ఒక వీడియో కానీ ఏదైనా చేయాలంటే దాని వెనక చాలా కష్టం ఉంటుంది. రెడీ అవ్వాలంటే కూడా నిజంగా ఓపిక ఉండాలి కదండి. చాలామంది ఆ ఓపిక లేక ఇంట్లో హౌస్ వైఫ్స్ మెయిన్గా పిల్లల్ని చూసుకునే వాళ్ళు, ఫ్యామిలీస్ని చూసుకునే వాళ్ళు, ఇంటి పని, పిల్లలు, వంట అన్నీ చేసుకుంటూ ఇలాంటివి చేయాలంటే అసలు రెడీ అవ్వడమే ఓపిక లేదంటారు చాలా వరకు. అలాంటిది ఇవన్నీ చేయాలంటే దీని వెనక చాలా కష్టం ఉంటుందన్నమాట. నేను ఇంట్లో పనుల్ని, పిల్లల్ని, హస్బెండ్ని అన్నిటినీ మేనేజ్ చేసుకుంటూ మళ్ళీ మధ్య మధ్యలో రీల్స్ కూడా చేసుకుంటూ రెగ్యులర్గా పోస్ట్ చేసుకుంటూ ఉంటాను. నాకు చాలా ఇంట్రెస్ట్ అనమాట డ్యాన్సులు వేయడం ఇవన్నీ కూడా. ఎంతమంది ఎంత బ్యాడ్గా అనుకున్నా నేను డ్యాన్స్ వేయడం అయితే మానండి. కాకపోతే మంచిగా నాకు నచ్చినట్లు నేను వేసుకుంటూ ఉంటాను అంతే. ఇంకా ఇక్కడైతే కొలాబరేషన్ చేస్తున్నాను కదా, అవన్నీ కూడా సర్ది పెడుతూ ఉన్నాను అనమాట. జ్యువెలరీ సెట్స్ ఇవన్నీ కూడా ఎత్తి పెడుతూ ఉన్నాను. సో ఇంకా అక్కడైతే మాట్లాడుతూ ఉన్న బ్లౌజ్ గురించి చాలామంది అడిగారు కదండి. ఈ బ్లౌజ్ అయితే నేను మీషోలో తీసుకున్న, బ్లాక్ అండ్ వైట్ రెండు మీకు ఆల్రెడీ చెప్పాను. వాటి లింక్స్ మీకు అక్కడ ప్రొవైడ్ చేద్దామంటే డిస్క్రిప్షన్లో అస్సలు అది యాక్సెప్ట్ చేయట్లేదు అనమాట. తీసుకున్న లింక్ రావట్లేదు. సో మీషోలోకి వెళ్ళి మీరు ఈ బ్లౌజ్ పిక్ నా స్క్రీన్ షాట్ తీసుకొని మీరు అక్కడ ఫోటో దగ్గర పెట్టారంటే మీకు ఆటోమేటిక్గా బ్లౌజ్ బ్లౌజెస్ అయితే వచ్చేస్తాయి సేమ్ ప్యాటర్న్లోటివే. రెండు కలిపి త్రీ ట్వంటీనో ఎంతో సమ్ అయిందనమాట వాటికి, అంతే, ఎక్కువ అయితే కాస్ట్ లేదు. ఇంకా ఈ టూ శారీస్ కూడా కవి కలెక్షన్స్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నానండి. చాలా బాగుంది క్వాలిటీ వైజ్ కూడా, అండ్ చాలా స్మూత్గా ఉంది. ఎక్కడైనా మనం ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు కానీ ఫెస్టివల్స్కి కానీ, ఫంక్షన్స్కి మెయిన్గా బాగుంటుంది అనమాట ఇది. ఇక్కడ వీడియోలో మీకు అంత కలర్ కరెక్ట్గా తెలియలేదు కానీ మామూలుగా రియల్గా చూస్తే ఇంకా బాగుందన్నమాట.
అండ్ ఈ ప్యూర్ కాటన్ శారీ కూడా మల్మల్ కాటన్ అని చెప్పేసి తీసుకున్నాను. బాగుంది ఇది కూడా. బట్ నా కోసం కాదు, ఇది అమ్మ కోసం అనమాట. అమ్మకి ఇచ్చేస్తాను, ఎందుకంటే ఇది ఏదో ఏజ్ అయిపోయిన వాళ్ళు కట్టుకున్నట్టు ఉంటుంది అనమాట నేను కట్టుకుంటే. సో ఇంకా పొద్దున్నుంచి ఇంట్లో పనులు చేసి దాని తర్వాత నేను రెడీ అయ్యేసి ఇంకా బయట అవుట్డోర్ షూట్కి అయితే వెళ్ళామన్నమాట. ఇంట్లోనే రీల్స్ చేస్తే కొలాబరేషన్స్ వాళ్ళు ఒప్పుకోరు కదండి. సో బయట వెళ్ళి ఇంకా షూట్స్ అవి చేసుకొని వచ్చి ఇంకా అవన్నీ కూడా సర్ది పెడుతూ ఉన్నా. అప్పటికే బాగా అలసిపోయాను అనమాట నేను ఇవన్నీ చేసేసరికి. ఆటికి పొద్దున్న నుంచి కూడా నేను వీడియో ఏం షూట్ చేయలేదు, అట్లా అట్లా మేనేజ్ చేసేసాను తొందరగా పనులు అవ్వాలని చెప్పేసి. మధ్యాహ్నం లంచ్ ప్రిపేర్ చేసే దగ్గర నుంచి నేను వీడియో అనేది కంటిన్యూ చేశాను అనమాట. శారీ అయితే ఇది బాగుంది, కాకపోతే ఒక ఫిఫ్టీ ప్లస్ అట్లా ఏజ్ ఉన్న వాళ్ళకి బాగా సెట్ అవుతుంది అనమాట ఈ శారీ అయితే. సో అది ఇంకా ఇంకొక శారీ మాత్రం చాలా చాలా బాగుంది. నేను దానికి బ్లౌజ్ కూడా స్టిచ్ చేసుకోవాలనుకుంటున్నా. చేసుకొని అయితే ఫెస్టివల్స్కి కానీ ఫంక్షన్స్కి కానీ కట్టుకుందామని చెప్పేసి. బాగుంది క్వాలిటీ వైజ్ అయితే. ఆల్రెడీ రీల్స్లో చూసుంటారు, చాలా బాగుంది. చాలా కామెంట్స్ కూడా వచ్చాయి, ఈ శారీ ఎక్కడ కొనుక్కున్నారు బాగుంది అక్క అని చెప్పేసి. సో మీకు ఎవరికైనా ఈ శారీస్ కావాలంటే నా Instagram Rekha cutie nine five three same ఐడితో అయితే ఇన్స్టాగ్రామ్ ఉంటుంది. సో అందులో అయితే మీరు వెళ్ళి వాళ్ళ కవి కలెక్షన్స్ అనేది అయితే నేను ట్యాగ్ చేసి ఉంటానండి. సో వాళ్ళకి మీరు ఒక మెసేజ్ పెట్టి నా పిక్ షేర్ చేశారంటే మీకు ఈ శారీస్లో ఉన్న కలర్స్ అన్నీ కూడా మీకు సెండ్ చేస్తారు. మీకు నచ్చింది అయితే మీరు కొనుక్కోవచ్చు అనమాట. థర్టీన్ ఫిఫ్టీ ఆ రేంజ్ అనమాట ఈ శారీ అయితే. ఇక నేను ఫోల్డ్ చేస్తున్న శారీ. ఇంకొకటి మల్మల్ కాటన్ అని చెప్పాను కదా, అది ఫోర్ ఫైవ్ ఫిఫ్టీయో ఫోర్ ఫిఫ్టీయో సమ్ ఎంత నాకు గుర్తులేదు. సో ఇది మాత్రం థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అనుకుంటా ఈ శారీ, ఓకేనా. సో ఇదనమాట, చాలా చాలా బాగుంది. ఇప్పుడు ట్రెండీగా నడుస్తున్నాయి కదా ఈ శారీస్ అదనమాట. ఒక వీడియో చేసిన తర్వాత దానికోసం ఇంకా ఎన్ని రెడీ అయి ఉంటాం కదా, జ్యువెలరీస్ అని ఇంకా మ్యాచింగ్ బ్యాంగిల్స్ అని అట్లా అవన్నీ కూడా ఎత్తి సర్ది పెట్టేసరికి ఇంకా పని అయిపోతుంది అనమాట. నడుము కూడా పట్టేస్తుంది ఇంటి పనులు చేసుకోవడానికి. కాకపోతే ఇంకా చెయ్యాలి కదండి. సో అట్లా మనము ఇందులో ఉన్నాము అంటే ప్రతిదీ ఒక బాధ్యతగా ఒక రెస్పాన్సిబిలిటీగా చేసుకుంటేనే బాగుంటుంది. సో అదనమాట. ఇంకా డ్యాన్సులు అవి ఇవి అంటారా, మీలో ఎంతమంది నన్ను ఎంకరేజ్ చేస్తున్నారో ఎంత సపోర్ట్ చేస్తున్నారో నాకు తెలుసు. సో వాళ్ళందరి కోసమైనా నేను చేస్తానండి, ఓకేనా. ఎవరు ఎంత తప్పుగా అనుకున్నా నేను వాళ్ళ గురించి పట్టించుకోను, నన్ను సపోర్ట్ చేసే వాళ్ళ గురించి నేను పట్టించుకుంటాను. సో అదనమాట.
వీటిలో రియల్ మ్యాంగో ఏదో చెప్పు. వీడియో తీస్తున్నారా? ఓ my God, ముందు మైక్ పెట్టుకుంటా.
హాయ్ ఫ్రెండ్స్, సో అందరికీ గుడ్ ఈవినింగ్. సో ఈరోజు మీ అందరితో పాటు ఒక విషయం గురించి మాట్లాడదామని చెప్పేసి వచ్చాను. అదేంటంటే యూట్యూబ్ నాకు ఒక పెద్ద gift ఒకటి ఇచ్చిందండి. సో అది మీకు ఇక్కడ చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది. కొంచెం బెండ్ చేయట్లే నా పక్కకి, ఇట్లా, ఓకే. సో చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది, ఈ స్పెట్స్ అనమాట.
ఏంటంటే మొబైల్ ఎక్కువ చూడడం, ఎడిటింగ్స్ చేయడం, తర్వాత మీరు అంటూ ఉంటారు కదా కామెంట్స్కి రిప్లై సరిగా ఇవ్వను ఈ మధ్య అని చెప్పేసి. సో ఏంటంటే ఒకటి రెండు మెసేజ్లు కామెంట్స్ వస్తే రిప్లైస్ ఇవ్వచ్చండి. ఒక ఫిఫ్టీ హండ్రెడ్ అట్లా వచ్చేటప్పుడు నేను రిప్లైస్ అనేది కొంచెం నాకు ఇబ్బంది అవుతూ ఉంటుందన్నమాట ఇవ్వడానికి. అండ్ దానికంటే ముందు ఇంట్లో పనులు ఉంటాయి, ప్లస్ వీడియోస్ షూట్ చేసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, హాఫ్ డే స్కూల్స్ కాబట్టి. అండ్ పగలంతా మొబైల్ పట్టుకొని కూర్చోవడం వల్ల ఏమవుతుందంటే కళ్ళు చాలా ప్రాబ్లం అయిపోయింది రీసెంట్ టైమ్స్లో. ఒక ఫైవ్ డేస్ ముందైతే హాస్పిటల్కి వెళ్ళున్నాము. ఇంకా దేనికంటే ఇట్లనే మొబైల్ ఎక్కువ చూడడం, మొబైల్ ఎక్కువ యూజ్ చేయడం, ఎడిటింగ్స్ అవి ఇబ్బందిగా ఉన్నింది. సడన్గా ఏమైందంటే నాకు ఇలాంటి ఎడ్జెస్లో, ఇలాంటి కార్నర్స్లో ఎక్కువగా ఇచ్చింగ్ వచ్చేసి బాగా దురదొచ్చి గీకేసి అదేమైందంటే వాపులు వచ్చేసింది. అండ్ నైట్లో నిద్ర పట్టేది కాదు, ఒకే దురదలు అనమాట, కళ్ళు మంటలు, నిద్రపోవడానికి కూడా అసలు సరిగా అవ్వట్లేదు అనమాట. అందుకని చెప్పేసి ఇంక ఇది అయ్యే పని కాదని ఐ చెకప్కి అయితే వెళ్దామని చెప్పేసి వెళ్ళాము. అండ్ వెళ్ళి చెకప్స్ అవి చేసిన తర్వాత కొంచెం two point five twenty five two point five twenty five percent ఏదో ఉందంట సైట్. సరే అని చెప్పేసి ఇంకా మొబైల్స్ ఎక్కువ చూడడం వల్లనే ఇలా అవుతోంది, ఏం కాదు ఇప్పుడే స్టార్టింగ్లో ఉందని చెప్పేసి స్పెట్స్ అయితే రాసిచ్చారు. అండ్ ఇవి రావడానికి ఫైవ్ డేస్ పట్టింది. అంటే సెలెక్ట్ చేసేసి మనం వచ్చేసాము. ఇంకా వారికి పవర్ అంతా వేసి వాళ్ళు రెడీ చేసి ఇవ్వడానికి ఇన్ని రోజులు పట్టింది. యాక్చువల్లీ నిన్న వచ్చింది. జస్ట్ అట్లా పెట్టుకొని ఇన్స్టాగ్రామ్లో ఒక స్టోరీ ఫో అంటే ఫోటో ఒకటి తీసి పెట్టాను, ఎలా ఉందో చూద్దామని. సో దాని తర్వాత ఇంక ఈరోజు మార్నింగ్ నుంచి వేసుకున్నాను అనమాట. కంటిన్యూస్గా వేసుకోవాలని చెప్పారు తగ్గేంత వరకు కూడా, అందుకని వేసుకున్నా. సో యూట్యూబ్ ఇచ్చిన పెద్ద gift అనమాట ఇది. ఇది మళ్ళీ నా లైఫ్లోకి యాడ్ అయ్యింది ఇది ఒకటి. ఇది లేటెస్ట్గా ఉంటుంది, లేడీస్కి బాగుంటుందని చెప్పేసి ఇది తీసుకున్నా. బాగుందా లేదా మీరు నేను పెట్టుకున్న తర్వాత కమెంట్స్ షేర్ చేయండి, చూపిస్తాను. సో మీరు అంటూ ఉంటారు కదా ఈజీగా మనీ ఎర్న్ చేసేసుకుంటూ ఉంటామని. లేదండి, దాని వెనక ఎంతో కష్టపడతాము. అంత ఈజీగా ఏం డబ్బులు వచ్చేయవు, అంత ఈజీగా ఏది రాదు, మనం కష్టపడితేనే వస్తుంది. అది కొంతమందికి అర్థమవుతుంది, కొంతమంది ఏదో ఒకటి అట్లా పెడుతూ ఉంటారులేండి కామెంట్స్, మనసుకు బాధ అయ్యేలాగా, వాటిని అసలు పట్టించుకోను. సో ఇదనమాట ఫైనల్గా నాకు స్పెట్స్ అయితే వచ్చాయి. సో ఇంక ఈరోజు నుండి కంటిన్యూగా వేసుకోవాలంటే నాకేమో అలవాట్లేదు వేసుకోవడానికి, ఒక ఒక రకంగా ఉంది, ఏదో నాకు ఫేస్లో కొత్తగా యాడ్ అయినట్టు ఒక విచిత్రంగా అనిపిస్తుంది అనమాట. కానీ బాగుంది, సో నాకైతే నచ్చింది. సో ఇదండి, ఇంకా దీనికి సంబంధించి ఎలా ఉందో ఏంటో మీరు కమెంట్స్ షేర్ చేయండి. ఇదనమాట ఈరోజు వీడియో అయితే. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఈ స్పెట్స్ ఎలా ఉన్నాయో కమెంట్స్లో తప్పకుండా మర్చిపోకుండా మీ ఒపీనియన్ అయితే షేర్ చేయండి.